అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో నకిలీ బెడద లబ్ధిదారులను తీవ్రంగా బాధిస్తోంది. తాజాగా నకిలీ పాసు పుస్తకాలు జారీ చేసిన అధికారులు తన వద్ద నుంచి వేల రూపాయలు నగదు వసూలు చేసినట్లు నారాయణ అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. వివరాలకు వెళ్తే సుండుపల్లి తహసీల్దార్ కార్యాలయంలో గతంలో పూజారి నాగన్న, అతని భార్య అటెండర్గా పనిచేశారు. ప్రస్తుతం పూజారి నాగన్న సొంత బంధువు సుండుపల్లి తహసీల్దార్ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తున్నాడు. గుండ్లపల్లి గ్రామ పంచాయతీ జేసీ కురవపల్లికి చెందిన అన్నారపు నారాయణ భూమికి పట్టా పాసు పుస్తకాలు ఇప్పిస్తానని చెప్పి అతని వద్ద నుంచి వేల రూపాయలు వసూలు చేశాడు. పాసు పుస్తకాలు జారీ అయిన తర్వాత ఆన్లైన్లో చూసుకుంటే ఆ భూమికి సంబంధించిన సమాచారం లేదని తెలుసుకున్నాడు. పూజారి నాగన్నను నమ్మి డబ్బులు మోసపోయామని, ఇంకా చాలా మంది బాధితులకు ఇలాగే మోసం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని బాధితుడు తెలిపారు.
పూజారి వెంకటయ్య కుమారుడు పూజారి నాగన్న అనే అతను మాకు పాస్బుక్లు చేపిస్తానని అతను ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నాడు. ఎట్లా ఏమి నీవు పాస్బుక్లు చేయించుకున్నా, పట్టా చేయించుకున్నా, నువ్వు అట్లే ఉంటే ఎట్లా నువ్వు అని నన్ను ఇది చేసినాడు. అయితే ఎట్లా నాకన్నా నాకు పాస్బుక్లు చేపి నేను అడిగినాను. చేపిస్తున్నా, నేను సార్తో మాట్లాడతాను, మాట్లాడి నీకు చెప్తాలే అన్నాడు. ఆ తర్వాత ఒక నెల అట్లా గ్యాప్ తీసుకొని నాకు ఫోన్ చేసి నేను సార్తో మాట్లాడినా, నీకు పాస్బుక్లు నువ్వు ఎలిజిబిలిటీలోనే ఉండదు నీ భూమి, నీకు పాస్బుక్లు చేపిస్తానని నాకు చెప్పినాడు. అయితే ఎంత అవుతుంది ఏమి నాకన్నా అని అడిగితే 60,000 అవుతుంది అన్న అని చెప్పినాడు. సరే ఇంటికాడికి వచ్చినాడు. ఇంటికాడనే 20,000 లెక్క ఇచ్చినాము. 20,000 లెక్క తీసుకుని ఉన్నాక మళ్ళీ నాకు టైం చెప్పినా, నీకు టైం చెప్తా, ఎన్ని రోజులకి రెడీ అవుతాయో, నేను రెడీ అయినాక నీకు ఫోన్ చేస్తాను అన్నాడు. నాకు మళ్ళీ ఫోన్ చేసి నా రెడీ అయినాయి డబ్బులు రెడీ చేసుకున్నావు ఏమని అడిగినాడు. ఇప్పుడు లేదు నాకన్నా ఒక 15 రోజులు 20 రోజులు టైం ఇవ్వరా నాకు అని చెప్పిన. ఆ 15 రోజులు 20 రోజులు టైం తీసుకుని నేను మళ్ళీ ఫోన్ చేసి నాకన్నా డబ్బులు రెడీ అయింది ఎట్లా అంటే, రానా అయితే ఎంఆర్ఓ ఆఫీస్ కన్నా ఉండా నేను అని రామన్నాడు. ఆడికి మా భార్య, నేను, మా పిల్లోడు, చిన్న పిల్లోడు, మేము ముగ్గురం పోయి ఆ చింతమాని కింద డబ్బు తీసుకున్నాడు. అయితే మీరు పోండినా నేను డబ్బులు సార్ వాళ్ళకి ఇచ్చేసి నీ పాస్బుక్లు తెచ్చి మా నా ఇంటికాడ పోయి పెట్టుకో ఉంటా, కానీ నా ఇంటికాడ పెట్టుకున్నాక నేను నీకు ఫోన్ చేస్తాను, నువ్వు అప్పుడు వచ్చి ఎత్తుకోపోనా నీ పాస్బుక్లు నీకు అన్నాడు. మళ్ళీ నాకు పాస్బుక్లు ఇచ్చినాడు. నాకు పాస్బుక్లు ఇచ్చిన తర్వాత నేను ఎత్తుకొని పోయి సంవత్సరము ఒకటిన్నర రెండేళ్ళు అట్లా ఇంట్లో పెట్టుకున్నా. ఇంకా మనకు ఆన్లైన్ అంతా అయిపోయింది కదా, మనం డబ్బులు ఇచ్చేసినాం కదా అనే ఉద్దేశంతో మళ్ళీ ఒకరోజు నాకు డౌట్ వచ్చి వీడు ఇట్లాంటివి చాలా చేస్తాడు మన మండలం సుండుపల్లి మండలంలో అనే డౌట్ వచ్చి నేను మళ్ళా ఒక ఈఆర్ఓ సార్ని అడిగినా, ఎట్లా సార్ నాకు పాస్బుక్లు అయినాయి ఏమో చూడండి సార్ అంటే, ఈ ఎందుకు ఎవరు నీకు ఇచ్చిందంటే ఫలానా మనిషి అని చెప్పిన, ఈ నీకేదో మోసం చేసి డబ్బులు తీసుకొని ఈ మాదిరి చేసినారు, ఈ నీకు సెల్లవే అని సార్ చెప్పినాడు. మళ్ళీ నేను వాడిని అడిగినా, ఏమి నాకన్నా నాకు ఎందుకు ఈ మాదిరి మోసం చేసినావంటే, ఏంది నన్ను.